అందరికీ నమస్కారం. ఈ పేర్లు ఉన్న స్త్రీలు కోడలిగా వస్తే అత్తింటికి డబ్బే డబ్బు. జ్యోతిష శాస్త్రం ప్రకారం ఒక వ్యక్తి జీవితంపై రాశి ప్రకారం ఖచ్చితంగా ఉంటుంది. రాశి చక్ర గుర్తుల ఆధారంగా పేర్లు పెట్టడం సరైనది. అయితే కొన్ని అక్షరాలతో పేర్లు కలిగిన మహిళలు అత్తింటి వారికి అదృష్టం తీసుకొస్తారు. పేరులో ఉండే అక్షరాలు కూడా వారి జ్యోతిష్యాన్ని, జీవితాన్ని ప్రభావితం చేస్తాయి. అలాంటి వారు కోడలిగా వస్తే భర్తతో పాటు అత్తమామలకు కూడా ధనలాభం కలుగుతుంది. అలాగే ఆర్థిక కష్టాలు కూడా తొలగిపోతాయి అని జ్యోతిష్య నిపుణులు చెప్తున్నారు. జ్యోతిష్యం ఒక వ్యక్తిని మాత్రమే కాకుండా ఒక వ్యక్తి గతం, భవిష్యత్తును కూడా నిర్ణయిస్తుంది. అంతేకాదు ఆ వ్యక్తి యొక్క పాత్ర తీరు ఎలా ఉంటుందనే విషయాల గురించి కూడా తెలుసుకోవచ్చు. ఎవరికైనా వారి రాశిని బట్టి పేరు పెట్టడం మంచిది. నామ జ్యోతిష్య శాస్త్రంలో పేరులోని మొదటి అక్షరం ఆధారంగా భవిష్యత్తును అంచనా వేస్తారు. పేరులోని మొదటి అక్షరం మనిషి జీవితంపై ప్రత్యేక ప్రభావం చూపుతుంది. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం వ్యక్తి జన్మ రహస్యాన్ని బట్టి పేరులోని మొదటి అక్షరాన్ని నిర్ణయిస్తారు. అందుకే పిల్లలకి పేర్లు పెట్టేటప్పుడు అన్ని రకాలుగా ఆలోచించి పండితులను సంప్రదించాకే తల్లిదండ్రులు పిల్లలకి పేర్లు పెడుతుంటారు. పిల్లలకి నామకరణ కార్యక్రమాన్ని తల్లి రోజు తల్లిదండ్రులు పండగలా జరుపుతారు. కొన్ని అక్షరాలతో పేర్లు మొదలయ్యే వారు చాలా అదృష్టవంతులు. చిన్న వయసులో డబ్బు బాగా సంపాదిస్తారు. కొన్ని స్త్రీలైతే అత్తమామలకు కూడా అదృష్టాన్ని తీసుకొచ్చిస్తారు. మరి ఏ అక్షరంతో పేరు మొదలయ్యే స్త్రీలు ధనవంతులు అవుతారో ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఫ్రెండ్స్, అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఎందుకంటే మాకు మీ సపోర్ట్ చాలా అవసరం. మొదటిగా బి అక్షరంతో పేరు మొదలయ్యే స్త్రీలు అంటే భవానీ, భావన, భార్గవి, భవ్యశ్రీ ఇలాంటి ఉన్న పేర్లున్న అమ్మాయిలు పుట్టుకతోనే చాలా అదృష్టవంతులు. వీరిపై లక్ష్మీదేవి అనుగ్రహం ఎప్పుడూ ఉంటుంది. వీరికి జీవితంలో దేనికి లోటు ఉండదు. ఈ స్త్రీలు ఎక్కడ అడుగు పెడితే అక్కడ డబ్బుల వర్షం కురుస్తుంది. అత్తమామలు బాగా అదృష్టం కలిసి వస్తుంది. ఈ స్త్రీల వల్ల కుటుంబ సభ్యులంతా కూడా చాలా సంతోషంగా ఉంటారు. ఈ అక్షరంతో పేరు ప్రారంభమయ్యే స్త్రీలు అంటే ఈశ్వరి లాంటి పేర్లున్న అమ్మాయిల జీవితంలో అడుగడుగునా అదృష్టం కలిసి వస్తుంది. ఆమెతో పాటు కుటుంబ సభ్యులకు కూడా లక్కీగా బాగా కలిసి వస్తుంది. ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. అలాగే ఆదాయం బాగా వస్తుంది. ఇలాంటి స్త్రీలు కూడా కోవలు కోడలిగా వస్తే అత్తింటికి ఆకస్మిక ధనలాభం కలుగుతుంది. ఎల్లక్షరంతో పేరు మొదలయ్యే స్త్రీలు అంటే లావణ్య, లక్ష్మి, లోకేశ్వరి, లలిత, లిఖిత అలాంటి పేర్లున్న అమ్మాయిలు కూడా చాలా అదృష్టవంతులు. వీళ్ళు ఎవరినైనా ఇట్టే ఆకర్షించగలరు. ఈ స్త్రీల వల్ల అత్తిల్లు ధనిక కుటుంబంగా మారుతుంది. వీరు తమ ప్రవర్తనతో అందరి హృదయాలను గెలుచుకుంటారు. కుటుంబ సభ్యులకు ఏ కష్టము రానివ్వరు. మొదటి కే అనే అక్షరంతో పేరు మొదలయ్యేవారు కావ్య, కుమారి, కళ్యాణి, కావేరి లాంటి పేర్లున్న స్త్రీలు లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటుంది. ఈ అమ్మాయిల రాకతో అత్తింటి వారికి డబ్బుకు కొదువ ఉండదు. వీరి చేత అత్తింట్లో ఏ పని మొదలు పెట్టించినా అంతా కలిసే వస్తుంది. వీరు తమ వంటకాలతో భర్తతో పాటు అత్తమామల మనసును కూడా గెలుచుకుంటారు. వీరు కుటుంబ సంతోషం కోసం ఏం చేయడానికైనా సిద్ధపడతారు. మూడు అక్షరాలతో పేర్లు మొదలయ్యే స్త్రీలు చాలా తెలివైన వాళ్ళు. బుద్ధిబలంతో ఉన్నత స్థానానికి చేరుకుంటారు. ఎస్ అక్షరంతో పేర్లు మొదలయ్యే స్త్రీలు అంటే సాయి, సూర్యక, సుభద్ర, సుశీల, శ్రీలక్ష్మి, సౌందర్య లాంటి పేర్లున్న స్త్రీలు చాలా తెలివైన వారు. వీరు కష్టపడి పనిచేస్తారు. జీవితంలో ఎదగాలనే తపన వీరికి ఎక్కువగా ఉంటుంది. అంతేకాకుండా వృత్తి జీవితంలో మంచి స్థానం పొందుతారు. కష్టపడితే జీవితంలో ఏదైనా సాధించవచ్చని వీరు నమ్ముతారు. సమాజంలో ప్రత్యేకతను సాటే విజయం సాధిస్తారు. పి అక్షరంతో పేర్లు మొదలయ్యే స్త్రీలు అంటే పావని, ప్రసన్న, ప్రశాంతి, పల్లవి లాంటి పేర్లున్న స్త్రీ జ్యోతిష్య శాస్త్రం ప్రకారం చాలా కష్టపడి పనిచేస్తారు. వీరు అందరికంటే తెలివితేటలు కలిగి ఉంటారు. జీవితంలో ఏదైనా సాధించాలనే మొదటి వారిని కష్టపడి విజయం సాధిస్తారు. అంతేకాకుండా బుద్ధిబలంతో తమ వృత్తిలో ఉన్నత స్థానానికి చేరుకుంటారు. అలాగే ఎం అక్షరంతో పేరు మొదలయ్యే స్త్రీలు అంటే మాధవి, మౌనిక, మానస లాంటి పేర్లున్న స్త్రీలు ప్రతిభావంతులు. వీరి జీవితంలో ఉన్నత స్థానానికి చేరుకుంటారు. ఈ స్త్రీ ముఖాలలో వేరే గ్లో ఉంటుంది. జ్యోతిష పండితుల సూచన మేరకు జన్మజాతకం ప్రకారం పేర్లు పెట్టుకున్న వారికి మాత్రమే ఇది వర్తిస్తుందని గమనించాలి. వీటితో సంబంధం లేకుండా నచ్చిన పేర్లు పెట్టుకున్న వారికి ఇది వర్తించదు. ఆయా వ్యక్తుల జన్మజాతకం, గ్రహాల పరిస్థితి, నక్షత్రాల ఆధారం వాటి ఫలితాలు వస్తాయి. ఇంటి ఆడపిల్ల ఈ నక్షత్రంలో పుడితే సాక్షాత్తు లక్ష్మీదేవి మీ ఇంట్లో జన్మించిందని చెప్పుకోవాలి. ఎన్నో జన్మల అదృష్టం ఉంటే వారిని ఇలాంటి ఆడపిల్ల పుట్టదు. ఈ నక్షత్రంలో పుట్టిన ఆడపిల్ల మీకు అదృష్టాన్ని, ఐశ్వర్యాన్ని తీసుకొస్తుంది. సిరుల వర్షాన్ని కురిపిస్తుంది. కొంతమంది ఇళ్లల్లో చూసుకుంటే ఆడపిల్ల పుట్టినంత వరకు పేదరికంలో ఉంటారు. కానీ ఒక్కసారి ఆడపిల్ల పుట్టిన తర్వాత వారు దశ తిరిగిపోతుంది. ఒకేసారి ధనవంతులుగా మారిపోతారు. అలా జరగడానికి కారణం ఆడపిల్ల ఈ నక్షత్రాల్లో పుట్టడమే. ఈ నక్షత్రాల్లో ఆడపిల్ల పుడితే అదృష్టం మీకు లక్ష్మీదేవి పుట్టినట్లే. ఇంతకీ ఆ నక్షత్రం ఏమిటో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం.
పూర్వం రోజుల్లో ఆడపిల్ల పుడితే భయపడేవాళ్ళు. కానీ కాలం మారింది. ఇప్పుడు అందరూ ఆడపిల్ల పుట్టాలనే కోరుకుంటారు. ఒకానొకప్పుడు ఆడపిల్ల పుడితే ఎంతో భారంగా భావించేవారు. కానీ ఇప్పుడు మారుతూ వస్తుంది. ఒక ఆడపిల్ల అయినా సరే ఉండాలని అందరూ కోరుకుంటూ ఉన్నారు. నిజానికి ఆడపిల్ల పుట్టడం అదృష్టం. ఆడపిల్ల పుడితే కన్యాదానం చేసే ఫలితం దక్కుతుంది తల్లిదండ్రులకి. అంటే ఆడపిల్లకి పెళ్లి చేసిన తర్వాత కన్యాదానం చేసి అల్లుడికి అప్పచెప్తాం కదా, ఆ అల్లుడు ఎవరైతే ఉంటారో ఆ అల్లుడిని విష్ణుమూర్తి స్వరూపంగా భావించి ఆయన కాళ్ళకు నమస్కరించి కాళ్ళు కడిగి ఆడపిల్లను వారికి కట్టబెడతాము. అంటే ఆ ఆడపిల్ల పుడితే భగవంతుడికి అర్పించడానికి మనకు ఒక ఫలం వచ్చిందని భావించాలి. కాబట్టి ఆడపిల్ల పుడితే మహా అదృష్టం. ఆడపిల్ల ఇంట్లో తిరిగితే అమ్మవారు ఇంట్లో తిరిగినట్లే. అంటే ఇంటి ఆడపిల్ల ఒక ప్రత్యేకమైన నక్షత్రంలో పుడితే స్వయంగా లక్ష్మీదేవి మీ ఇంట్లో పుట్టినదని భావించాలని పండితులు చెప్తున్నారు. మరి నక్షత్రం ఏమిటంటే అశ్విని నక్షత్రం. ఈ నక్షత్రంలో ఏ ఇంటి ఆడపిల్ల పుడుతుందో ఆ ఇంట్లో అష్టైశ్వర్యాలు భోగభాగ్యములతో తులతూగుతూ ఉంటుంది. ఈ అశ్విని నక్షత్రంలో పుట్టిన ఆడపిల్లలకు లక్ష్మి దేవి, పార్వతి, లలిత, జోహన్నవి, సరస్వతి, గంగా, గౌరీ లాంటి అమ్మవార్ల పేర్లు పెడితే ఇక ఆ కుటుంబానికి తిరుగుండదు. గనక ఈ నక్షత్రంలో ఆడపిల్లల పేర్లు పుడితే ఆ లక్ష్మీదేవి మీ ఇంట్లో పుట్టిందని తెలుసుకోండి. అలా పుట్టిన ఆడపిల్లకి ఇంట్లో ఎలాంటి లోటు లేకుండా చూసుకోండి. చాలామంది ఆడపిల్ల పుడితే పెదవి విరుస్తూ ఉంటారు. తమపై దించుకోలేని భారం ఉందని బాధపడిపోతూ ఉంటారు. ఆడపిల్ల పుడితే చాలామందికి విసుక్కుంటూ ఉంటారు, చిరాకు పడుతుంటారు, అరిష్టం అని భావిస్తారు. ఆడపిల్ల పుట్టడం ఒక శాపం అని భావన చాలామందిలో ఉంది. కానీ అది ఏమాత్రం కూడా నిజం కాదు. అమ్మాయి పుడితే అరిష్టం కాదు, అదృష్టం. ఎంతో అదృష్టం ఉన్న వారికే ఆడపిల్లలు పుడతారు. అందులోనూ అశ్విని నక్షత్రంలో గనక ఆడపిల్ల పుడితే మహా అదృష్టం అని శాస్త్రం చెప్తుంది. అశ్విని నక్షత్రంలో పుట్టిన ఆడపిల్లలు ఇంటికి పేరు ప్రఖ్యాతలు సంపాదిస్తారు. అశ్విని నక్షత్రంలో పుట్టిన ఆడపిల్లలు చాలా వేగవంతంగా ఉంటారు. సూర్య భగవానుడి అనుగ్రహం కూడా వీరిపై ఉంటుంది. స్థిరమైన నిర్ణయాలు తీసుకుంటారు. జీవితానికి సంబంధించిన ప్రతి విషయంలో వీరు చాలా జాగ్రత్తగా ఉంటారు. తొందరపాటు నిర్ణయాలు తీసుకోరు. ఇంటి సభ్యులను మాత్రమే నమ్ముతారు. బయటి వారు ఏం చెప్పినా నమ్మరు. ఎవరిని ఎక్కడ పెట్టాలో, ఎవరికి ఎంత ప్రాధాన్యత ఇవ్వాలో తెలుసుకొని నడుచుకుంటారు.
ఈ నక్షత్రంలో పుట్టిన ఆడపిల్లలు ఏ రంగంలో ట్రై చేసినా సక్సెస్ అవుతారు. తల్లిదండ్రులకు మరియు ఉన్నతాధికారులకు మంచి మంచి సలహాలు ఇస్తూ ఉంటారు. ఈ అశ్విని నక్షత్రంలో పుట్టిన ఆడపిల్లలకు మేధాశక్తి ఎక్కువగా ఉంటుంది. నీతి కలిగి ఉంటారు. వీరికి అధర్మం నచ్చదు. తప్పులు చేయడానికి ఇష్టపడరు. నలుగురికి ఆదర్శంగా నిలబడతారు. ఎంత ఉన్నత స్థానానికి వెళ్ళినా దైవం పట్ల భక్తి తగ్గదు. పుట్టింటికి మరియు అత్తగారింటికి పేరు ప్రఖ్యాతలు తెచ్చుకుంటారు. అశ్విని నక్షత్రంలో పుట్టిన స్త్రీలకు బహుసంతానం కలుగుతుంది. ఆరోగ్యంగా ఉంటారు. సౌభాగ్యవతి, క్షేమవతిగా ఉంటారు. ఎందుకంటే వీరి పుట్టింట్లో ఉన్న ఐశ్వర్యమే మెట్టింటికి వెళ్ళిన ఐశ్వర్యమే. అశ్విని నక్షత్రంలో పుట్టిన స్త్రీ సంప సాక్షాత్తు లక్ష్మీదేవి స్వరూపమే అని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. మరి వేరే నక్షత్రాల్లో పుట్టిన ఆడపిల్లలు లక్ష్మీదేవి స్వరూపం కాదా అని కొందరు భావించవచ్చు. కానీ అలా కాదు. ఆడపిల్ల అంటేనే లక్ష్మీదేవి స్వరూపం కనుక ఆ ఆడపిల్ల ఏ నక్షత్రంలో పుట్టినా లక్ష్మీదేవి స్వరూపంగానే భావించాలి. ఆడపిల్ల పుడితే భారం అని భావించకూడదు, అదృష్టమని ఆనందించాలి. ఆడపిల్లలకు ఎప్పుడు ఏ లోటు రాకుండా ఆనందంగా చూసుకోవాలి. ఆడపిల్ల సంతోషపడితే లక్ష్మీదేవి సంతోషిస్తుంది. ఆటోమేటిక్గా అష్టైశ్వర్యాలు లభిస్తాయి. ఆడపిల్ల ఉంటే ఇంటి కళ వేరుగా ఉంటుంది. ఆడపిల్ల ఇంట్లో ఉంటే ఇల్లంతా సరదాగా ఉంటుంది. ఆడపిల్ల లక్ష్మీ స్వరూపం. అందుకే చాలామంది ఆడపిల్ల పుట్టిన తర్వాత ధనవంతులుగా మారతారు. ఆడపిల్ల పుట్టిన తర్వాతే ఇంటికి లక్ష్మీ కళ వస్తుంది. ఇక చివరిగా ఇంటికి ఆడపిల్ల వస్తే ఎదుగుదల, శాంతి మరియు శ్రేయస్సు కూడా వస్తాయని తెలిపే ఒక కథ విందాం. ఒకసారి విష్ణుమూర్తి భూ భూమిపై సంచరించడానికి సిద్ధమవుతున్నాడు. అతని భార్య అయిన లక్ష్మీదేవి కూడా విష్ణుమూర్తి వెంట వెళ్ళాలని కోరుకుంటుంది. విష్ణువు లక్ష్మీదేవికి కోరికను అంగీకరిస్తాడు. కానీ భూమిపై ఉన్నప్పుడు ఆమె ఉత్తరం వైపు చూడకూడదని ఒక షరతు పెట్టాడు. లక్ష్మీదేవి ఆ షరతుకు ఉంది. తర్వాత ఆ దివ్య దంపతులు వైకుంఠాన్ని విడిచి భూలోకానికి చేరుకున్నారు. అలా రాగానే మధురమైన భూమి సౌందర్యానికి లక్ష్మీదేవి పరవశించిపోయింది. భూమి మీద ఉన్న జంతువులు, పూలు, చెట్లు, వంకలు ఆమెకు విష్ణుమూర్తి పెట్టిన షరతును మరిపించేలాగా చేశాయి. ఆమె జుట్టు చూసింది. ఉత్తరం వైపు చూసేసరికి అందమైన పొలం కనిపించింది. ఆమె పొలంలో పొలంలోనికి వెళ్ళి ఒక పువ్వును కోసి తిరిగి విష్ణుమూర్తి వద్దకు వచ్చింది. ఎంతో ఆనందంగా పరమ సంతోషించిన లక్ష్మీదేవి విష్ణుమూర్తి వైపు చూడగా ఆయన కళ్ళల్లో నీళ్లు కనిపించాయి. ఉత్తరం వైపు చూడవద్దు అన్న షరతు అప్పుడు ఆమెకు గుర్తుకు వచ్చింది. విష్ణుమూర్తి లక్ష్మితో ఆమె షరతును ఉల్లంఘించినందుకు మరియు ఆమె ఒక ప్రదేశంలోకి ప్రవేశించి అనుమతి లేకుండా పూలు కోసినందుకు కాను శిక్షగా ఆమె మూడు సంవత్సరాల పాటు ఆ పొలం యజమాని ఇంట్లో పని మనిషిగా ఉండాలని చెప్తాడు.
అందుకు లక్ష్మీదేవి కూడా అంగీకరిస్తుంది. తర్వాత లక్ష్మీదేవి ఒక ఆడపిల్లగా మారి రైతు ఇంటికి వెళ్తుంది. విష్ణుమూర్తి వైకుంఠానికి వెళ్ళిపోతాడు. ఆ పొలం యజమాని పేరు మాధవ్. చిన్న గుడిసెలో ఉండే మాధవ్కు భార్య, ఇద్దరు కుమారులు, ముగ్గురు కుమార్తెలు ఉన్నారు. అతను చాలా కష్టపడి తన కుటుంబాన్ని పోషించేవాడు. విష్ణుమూర్తి శిక్ష ప్రకారం లక్ష్మీదేవి పేద స్త్రీ రూపాన్ని ధరించి మాధవుని తలుపు తట్టింది. మాధవ్ బయటకు వచ్చినప్పుడు ఒక పేద మహిళ కనిపించి తనకిల్లు లేదని, చాలా రోజులుగా తినలేదని చెప్పింది. తనకు పని, తిండి, ఉండడానికి స్థలం ఇస్తే బాగుంటుందని దీనంగా అడుగుతుంది. ఆ మహిళ యొక్క దీన పరిస్థితికి చలించిన మాధవ్ ఆమెను తన నాలుగో కుమార్తెగా తన గుడిసెలో ఉండవచ్చునని చెప్తాడు. అలా లక్ష్మీదేవి మాధవ్ గుడిసెలో ఉంటూ పొలం మరియు ఇంటి పనులు చేయడం ప్రారంభించింది. లక్ష్మీదేవి ఇంటికి రావడం వల్ల కొన్ని రోజుల్లోనే మాధవ్ అదృష్టం మారడం ప్రారంభించింది. అతను తన చిన్న పొలంలో పండించిన పొలను మంచి లాభం పొందాడు. ఆ లాభంతో ఆవును కొన్నాడు. వెంటనే ఆ ఆవు తన సంపద వర్ధిల్లేలాగా చేసింది. మరో వ్యవసాయం భూమిని కొనుగోలు చేశారు. మరిన్ని ఆవులను కొన్నాడు. అలా రెండు సంవత్సరాల వ్యవధిలో మాధవ్ ధనిక భూస్వామి అయ్యాడు. దత్తపుత్రిక వచ్చిన తర్వాతే తన అదృష్టం మారిందని మాధవ్కు ఎప్పుడూ నమ్మేవాడు. ఒకరోజు లక్ష్మీదేవి పొలంలో పనిచేస్తూ ఉంది. అనుకోకుండా మాధవ్ పొలంలోనికి వెళ్ళాడు. అలా వెళ్ళినప్పుడు మాధవ్కు పొలంలో బంగారు ఆభరణాలతో అలంకరించబడిన ఒక అందమైన స్త్రీ కనిపించింది. మాధవ్ దగ్గరికి వెళ్ళగానే ఆ అమ్మాయి తన దత్తపుత్రిక అని అర్థమైంది. తన దత్తపుత్రికగా వచ్చింది స్వయంగా లక్ష్మీదేవి అని మాధవునికి అప్పుడు గ్రహించాడు. వెంటనే మాధవ్ కళ్ళ నుండి కన్నీళ్లు కారాయి. అతను లక్ష్మీదేవి పాదాలపై పడి తన పొలంలో మరియు ఇంటిలో పని చేయించుకున్నందుకు ఆమెను క్షమించమని అడిగాడు. లక్ష్మీదేవి మాధవుడిని లేవమని కోరింది. మంచి హృదయమున్న వ్యక్తుల ఇంట్లో, పేదలకు సహాయం చేయడానికి సిద్ధంగా ఉన్న వారింట్లో ఆమె ఎప్పుడు ఉంటానని, మాధవ్కు బంగారు హృదయం ఉందని చెప్పింది. నిరుపేద స్త్రీగా వచ్చిన తనకు అభయం ఇచ్చి కూతురిలా చూసుకున్నందుకు మాధవ్కు కృతజ్ఞతలు చెప్పుకొని లక్ష్మీదేవి మాధవునికి శాశ్వత శ్రేయస్సును, సంపదలను ప్రసాదించి అదృశ్యమై వైకుంఠానికి చేరుకుంటుంది. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు. కాబట్టి ఇట్లాంటి పేర్లున్న మహిళలుంటే అదృష్టవంతులు. లక్ష్మీదేవి అనుగ్రహించి వారికి అష్టైశ్వర్యాలను కుదిరిస్తుంది. అమ్మవారి అనుగ్రహం ఎప్పుడు అందరిపైన ఉండాలని కోరుకుంటున్నాను.